మొన్న 20వ తారీఖు నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 100 రోజులైంది. సీఎంగా వారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర మోడీ గారు, వీరి సహకారంతో ఒక ప్రజాపాలన సాగుతోంది. రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఖజానా గత ప్రభుత్వం వాళ్ళు దివాలా తీసిన 100 రోజుల్లోనే 100కు పైగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నో మంచి పనులు చేసుకుంటా కూటమి ప్రభుత్వం ప్రజల ఆదరణతో ముందుకు సాగుతోంది. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లోపే 1000 రూపాయలు పెంచి అవ్వతాతలకు, ఒంటరి మహిళలకు, అట్లాగే దివ్యాంగులకు 3000 6000 చేసి ఇంటి దగ్గరకు ఇవ్వడం దేశ చరిత్రలోనే మొదటిసారి. దేశంలో మన రాష్ట్రంలోనే 4000 పెన్షన్ అనేది ఇస్తుంది. అంత అధిక అమౌంట్ ఏ రాష్ట్రాలు ఇవ్వట్లేదు.